వాల్యూ జోన్ హైపర్ మార్ట్ ఇప్పుడు మన అమీర్పేట్ లో ఈ సెప్టెంబర్ 18th గొప్ప ప్రారంభం.
గర్వంతో అహంకారంతో అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తీసుకున్న టారిఫ్ల నిర్ణయం బూమరాంగ్ కాబోతుందా? భారత్ని లొంగ తీసుకోవాలని, మోదీ పైన పెత్తనం చలాయించాలని, భారత ప్రజలను భయపెట్టాలని, ప్రపంచంలో నేనే తిరుగులేని నాయకుడిని నిరూపించుకోవాలని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తీసుకున్న టారిఫ్ల నిర్ణయం బూమరాంగ్ అవుతున్నట్టుగా అంచనా వేస్తున్నారు ఆర్థిక రంగ నిపుణులు. ముఖ్యంగా భారతదేశం పైన విధించిన పెనాల్టీ టారిఫ్ 25%, 25% ఏదైతే రష్యా నుంచి మనం ఆయిల్ కొనుగోలు చేస్తున్నామన్న కడుపు మంటతో డొనాల్డ్ ట్రంప్ భారతదేశం పైన అదనంగా 25% సుంకాలు విధించాడు. ఆగస్టులో అమల్లోకి వచ్చిన ఈ సుంకాలు ఇప్పుడు తీవ్రమైన ప్రభావం చూపిస్తున్నాయి అమెరికా ఎగుమతులపైన. ముఖ్యంగా భారతదేశం నుంచి ఎగుమతవుతున్న ఇంజనీరింగ్ వర్క్స్, అట్లాగే దుస్తులు, అట్లాగే ఆహార పదార్థాల ఎగుమతులు తీవ్రమైన ధరలని పెరిగి అమెరికాలో తీవ్రమైన ప్రభావాన్ని చూపిస్తున్నాయి. అమెరికాలో అమాంతం ధరల్ని పెంచేశాయి. ఎందుకంటే ఇండియా నుంచి ఏ వస్తువు ఎగుమతి అయినా సరే అమెరికాకి దానిపైన 50% సుంకాలు మాత్రమే ఉంటాయి. ఆ సుంకాలని ఖచ్చితంగా అమెరికాలో ఉన్న కొనుగోలుదారులు చెల్లించాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఒక రకంగా చెప్పాలంటే ఇది అమెరికా ఆర్థిక వ్యవస్థ పైన కూడా తీవ్రమైన ప్రభావం చూపించే అవకాశం కల్పిస్తుంది. ఎందుకంటే ఎప్పుడైతే ధరలు విపరీతంగా పెరుగుతాయో, 50%కి పైగా ధరలు విపరీతంగా పెరుగుతాయో అక్కడ కొనుగోలు వినియోగదారుడి కొనుగోలు శక్తి కూడా తగ్గుతుంది. At the same time ఇదే సమయంలో అదే సుంకాల ప్రభావం భారతదేశంలో ఒక మంచి మార్పును కూడా తీసుకొచ్చింది. మంచి మార్పుకి కారణమైంది అయిందని కూడా ఆర్థికవేత్తలు అంచనా వేస్తున్నారు. భారతదేశంలో కొనుగోలు శక్తి, సామాన్యుడి కొనుగోలు శక్తిని పెంచింది ఈ అమెరికా విధించిన అదనపు సుంకాలు. మొత్తంగా అమెరికా నుంచి దిగుమతుల సంఖ్య తగ్గే అవకాశం ఉండే విధంగా, విదేశీ దిగుమతులను తగ్గించుకునే విధంగా భారత ప్రభుత్వం తీసుకున్న తాజా నిర్ణయాలు భారతదేశంలో సామాన్యుడి కొనుగోలు శక్తిని పెంచే విధంగా కనిపిస్తున్నాయి. చాలా స్పష్టంగా మనం చూడొచ్చు జిఎస్టీ స్లాబుల్లో వచ్చిన మార్పులు. గతంలో 12 5, 12, 18, 28 ఇట్లా 4 స్లాబులుగా ఉన్న జిఎస్టీని కుదించింది కేంద్ర ప్రభుత్వం. దీంతో ఇప్పుడు కేవలం 5%, 18% మాత్రమే అమల్లోకి రాబోతున్నాయి సెప్టెంబర్ 22వ తేదీ నుంచి. అంటే వచ్చే మంగళవారం నుంచే ఈ సవరించిన జిఎస్టీ స్లాబులు ప్రజల్లోకి అందుబాటులోకి రాబోతున్నాయి. జిఎస్టీ స్లాబుల సవరణ తర్వాత, అంటే సెప్టెంబర్ 22 తర్వాత భారతదేశంలో సామాన్యుడి కొనుగోలు శక్తిలో లేకపోతే కొనుగోలు ధరలు, వస్తు కొనుగోలు, వస్తు వినిమయం పెరిగే అవకాశం ఉంది. ముఖ్యంగా భారత ప్రభుత్వం అమెరికా టారిఫ్లను దృష్టిలో పెట్టుకొని కొన్ని కీలకమైన ప్రచారాలు కూడా చేస్తుంది. ఏదైనా సామాన్యుడు కొనుగోలు చేయాలి అంటే భారతదేశంలో తయారైన స్వదేశీ వస్తువులనే కొనుగోలు చేయమని ప్రజల్ని ప్రోత్సహిస్తుంది. ఇవాళ కూడా మన భారత హోంమంత్రి అమిత్ షా చాలా స్పష్టంగా చెప్పారు, స్వదేశీ వస్తువులను కొనుగోలు చేయండి ఈ పండక్కి, డబుల్ డబుల్గా ఓ రెట్టింపుగా మీ వస్తువులు కొనుగోలు చేయండి, స్వదేశీ వస్తువులనే కొనుగోలు చేయండి. ఈ పండగలు మొత్తం జిఎస్టీ తగ్గిన తర్వాతే వస్తున్నాయి కాబట్టి దసరా కావచ్చు, దీపావళి కావచ్చు, జిఎస్టీని తగ్గించిన తర్వాత పండగలు వస్తున్నాయి కాబట్టి ఖచ్చితంగా భారతీయ వస్తువులపైన ప్రేమను పెంచుకోండి, భారతీయ వస్తువులని కొనుగోలు చేయండి. తద్వారా భారతదేశపు ఉత్పత్తి సామర్థ్యం పెరుగుతుంది, భారతీయ ఆర్థిక వ్యవస్థకు మీరు సహకరించిన వాళ్ళు అవుతారని పదే పదే పిలుపునిస్తున్నారు. ఈ నేపథ్యంలో తాజాగా భారత ప్రధాన ఆర్థిక సలహాదారు వి అనంత నాగేశ్వరన్ ఒక కీలకమైన ప్రకటన చేశారు. ఈ ప్రకటన ఒక రకంగా చెప్పాలి అంటే అమెరికా వెన్నులో వణికించే ప్రకటనే చెప్పాలి. ఎందుకంటే అనంత నాగేశ్వరన్ చెప్పిన మాటల్లో కొన్ని కీలకమైన అంశాలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా నవంబర్ నాటికి, వచ్చే నవంబర్ నాటికి, నవంబర్ 30వ తేదీ నాటికి చచ్చినట్టు అమెరికా దిగి రావాల్సిందే భారతదేశం ముందు అనే ప్రకటన చేశారు. ఆయన వ్యక్తిగత వ్యాఖ్యలు అని చెప్పుకుంటూ వచ్చారు. ఖచ్చితంగా ఏదైతే రష్యా నుంచి ఆయిల్ దిగుమతి చేసుకున్నందుకు భారతదేశం పైన 25% టారిఫ్లు అదనంగా పెనాల్టీ టారిఫ్లు విధించాడో ఆ టారిఫ్ల్ని రాబోయే 8 నుంచి 10 వారాల్లో అమెరికా వెనక్కి తీసుకునే అవకాశం ఎక్కువగా ఉందని అంచనా వేస్తున్నారు భారత ఆర్థిక సలహాదారు. సిఈఏ అంటారు ఆయన్ని, చీఫ్ ఎకనామిక్ అడ్వైజర్. చాలా స్పష్టంగా చెప్తున్నారు నాగేశ్వరన్. అంతేకాదు, అంతకు ముందు అంటే రష్యాకి బదులు రష్యా కోసం విధించిన, రష్యా పేరుతో విధించిన 25% టారిఫ్లే కాకుండా భారతదేశం నుంచి అమెరికా ఏ వస్తువులు ఎగుమతి చేసుకున్నా, అమెరికాకి ఏ వస్తువుని ఎగుమతి చేసినా దానిపైన బేసిక్ టారిఫ్ 25% విధించారు కదా డొనాల్డ్ ట్రంప్. ఆ టారిఫ్లో కూడా అమెరికా దిగొస్తుంది. అంటే ఇప్పుడు 50% ఉన్న టారిఫ్లు నవంబర్ 30వ తేదీ నాటికి కేవలం 10 నుంచి 15% పడిపోయే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు మన సిఈఏ అనంత నాగేశ్వరన్. అనంత నాగేశ్వరన్ మాటల్లో కొన్ని స్పష్టమైన అంశాలు కనిపిస్తున్నాయి. ఆయన చాలా స్పష్టంగా చెప్తున్నారు, ఎగుమతుల సంఖ్య తగ్గిపోయింది. ఇప్పటికే 50% టారిఫ్లు అమల్లోకి వచ్చిన తర్వాత భారతదేశం నుంచి అమెరికాకు ఎగుమతి అవుతున్న, రెగ్యులర్గా ఎగుమతి అవుతున్న అనేక వస్తువులు ఆగిపోయాయి. ఎగుమతిదారులు కొంత ఆందోళనలో ఉన్నారు, వస్తువుల ఎగుమతుల్ని తగ్గించారు. ఇదే సమయంలో అదే వస్తువుల కొనుగోలుని భారతదేశంలో పెరిగే విధంగా భారతదేశం జిఎస్టీని తగ్గించడం, ద్రవ్యోల్బణం కూడా తక్కువగా ఉండడం, సామాన్యుడి కొనుగోలు శక్తిని పెంచే విధంగా ప్రోత్సహించడం, భారతీయ ఉత్పత్తుల వినియోగాన్ని వినిమయానికి సంబంధించిన ప్రచారం చేయడం, స్వదేశీ ఉద్యమాన్ని మొదలుపెట్టడం, స్వదేశీ వస్తువుల్ని కొనుగోలు చేయడం వంటి కొత్త పరిణామాలు భారతదేశంలో సామాన్యుడి కొనుగోలు శక్తిని పెంచే విధంగా కనిపిస్తున్నాయి. కాబట్టి ఖచ్చితంగా ఇవి అమెరికా ఆర్థిక వ్యవస్థ పైన ప్రధానంగా ప్రభావం చూపే ఛాన్సెస్ ఉంటుంది. అమెరికాకు ఎగుమతులని పూర్తిగా తగ్గించడంతో పాటు విదేశీ దిగుమతులను కూడా తగ్గించుకునే అవకాశం పెరిగే ఛాన్స్ కనిపిస్తుంది. అంటే మన వస్తువులని, మన ఇంట్లో తయారైన వస్తువుని మనమే వాడితే, మన ఇంట్లో తయారైన సబ్బుని మనం వాడకుండా అమెరికా నుంచి దిగుమతి చేసుకున్న సబ్బునో లేకపోతే యూరప్ నుంచి దిగుమతి చేసుకున్న సబ్బునో వాడటం వల్ల మనం ఏం చేస్తున్నాం? మనం మన డబ్బుల్ని అమెరికాకో యూరప్కో ఆదాయంగా ఇస్తున్నాం. అదే ఇండియాలో తయారయ్యే సబ్బుల్ని మనం కొనుగోలు చేశామనుకోండి, మన సబ్బును మనం కొనుగోలు చేయడం వల్ల అది మన భారత ఆర్థిక వ్యవస్థకు అనుకూలంగా మారుతుంది. ఇప్పుడు నాగేశ్వరన్ చెప్పే మాటలు కూడా అదే చాలా స్పష్టంగా కనపడుతుంది. స్వదేశీ వస్తువుల కొనుగోలు పెరిగిందంటే విదేశీ వస్తువుల దిగుమతుల గురించి ఆందోళన చెందాల్సిన అవసరం ఉండదు. ఎట్ the same time విదేశాలకు ఎగుమతులకు పైన కూడా, విదేశాలకు మనం వస్తువుల్ని ఎగుమతి చేసే విషయంలో కూడా ఆందోళన అవసరం ఉండదు. అప్పుడు భారత ఆర్థిక వ్యవస్థ పటిష్టమైన ఆర్థిక వ్యవస్థగా మారుతుంది. అప్పుడు ఖచ్చితంగా భారతదేశంతో ఆర్థిక సంబంధాలు పెట్టుకోవాల్సిన దేశాలన్నీ భారతదేశం ముందు మోకరిల్లాల్సిన పరిస్థితి వస్తుందని నాగేశ్వరన్ అంచనా వేస్తున్నారు. ఈయన చాలాసార్లు చెప్తున్నారు, ఇవి నా వ్యక్తిగతమైన అంచనాలు మాత్రమే అని. ఇవాళ కీలకమైన సమావేశం జరిగింది ఢిల్లీలో. కేంద్ర ఆర్థిక శాఖతో పాటు అట్లాగే విదేశాంగ శాఖ అధికారులతో చాలా కీలకమైన చర్చలు జరిపారు మన సిఈఏ నాగేశ్వరన్, వి అనంత నాగేశ్వరన్. ఆ చర్చల తర్వాత ఆయన ఇచ్చిన ఈ స్టేట్మెంట్ మొత్తం దేశం దృష్టిని ఆకర్షించింది. ముఖ్యంగా అమెరికా వెన్నులో వణుకు పుట్టించింది నాగేశ్వరన్ వ్యాఖ్యలు. నాగేశ్వరన్ చెప్తున్నారు చాలా స్పష్టంగా, భారతదేశంలో ఉన్న పౌరుల కొనుగోలు శక్తి పెరిగే అవకాశం స్పష్టంగా కనిపిస్తుంది. భారత ప్రభుత్వం తీసుకున్న చర్యలు భారతదేశంలోని సామాన్యుల కొనుగోలు శక్తిని పెరిగే, కొనుగోలు శక్తి అంటే మీరు ఒకసారి నేను మీకు చెప్పాలనుకుంటున్నాను, సాధారణంగా వీడియో చూసే వాళ్ళలో కొంత అర్థమయ్యే విధంగా, కొనుగోలు శక్తి అంటే నీ జిఎస్టీ, నీ వస్తువు ధర తగ్గుతుంది. నువ్వు ఒక ఫర్ ఎగ్జాంపుల్ ఇవాళ కారు కొనుక్కోవాలనుకున్నావు, కారు కొనుక్కోవాలనుకున్నప్పుడు కారు ధర 28% కారు మీద ఇప్పటి వరకు 28% GST ఉండే కారు మీద, అంటే లక్షకు 28,000 రూపాయలు అదనంగా నువ్వు ఒక ప్రభుత్వానికి ట్యాక్స్ చెల్లించేవాడివి. సో ఆ కారు కొనుగోలును వేరే దేశాల నుంచి దిగుమతి చేసుకుంటే ఆ కారుకు వాడు విధించే ట్యాక్స్ మనం చెల్లించాల్సి వచ్చేది. సో ఇప్పుడు GST తగ్గడం వల్ల ఏం జరుగుతుంది? నువ్వు లక్షకి 28,000కు బదులు 10,000 చెల్లించాల్సి వస్తుంది, 18,000 చెల్లించాల్సి వస్తుంది. అంటే ఒక లక్షకి 10,000 లాభం నీకు మిగులుతుంది. సో ఆటోమేటిక్గా నువ్వు వచ్చే సంవత్సరం కొనుక్కోవాలనుకున్న కారుని ఈ సంవత్సరమే కొనుగోలు చేస్తావు. వస్తువుల విషయంలో కూడా అంతే. ఆహార పదార్థాలు కావచ్చు, మన టీ షర్ట్లు కావచ్చు, షర్ట్స్ కావచ్చు, మనకు ప్యాంట్స్ కావచ్చు, దుస్తులు కావచ్చు, లేకపోతే ఇంట్లోకి సంబంధించిన మన వంట పాత్రలు కావచ్చు, టీవీ సెట్లు కావచ్చు, what ever it is, ఆటోమేటిక్గా ఆ వస్తువుల కొనుగోలు ఆలోచనలు పెరుగుతాయి మనుషుల్లో. ఆలోచనలు పెరగడం వల్ల మన దేశంలోనే మనకు కావాల్సిన ఆర్థిక వనరులు పెరుగుతాయి, భారత ప్రభుత్వానికి కావాల్సిన ఆర్థిక తోడ్పాటు అందుతుంది. ఫలితంగా విదేశీ దిగుమతులపైన, విదేశీ ఎగుమతులపైన మన దేశం ఆధారపడాల్సిన అవసరం ఉండదు. సరిగ్గా ఇదే విషయాన్ని అంచనా వేస్తున్నారు వి అనంత నాగేశ్వరన్. ఎప్పుడైతే అమెరికా 50% పెనాల్టీలతో డొనాల్డ్ ట్రంప్ భారతదేశాన్ని బ్లాక్మెయిల్ చేసే ప్రయత్నం చేశాడో, డొనాల్డ్ ట్రంప్ రష్యా పేరు చెప్పి భారతదేశం పైన 25% అదనపు సుంకాలు విధించే ప్రయత్నం చేశారు. డొనాల్డ్ ట్రంప్ ఇప్పుడు కుడితిలో పడ్డ ఎలుకలా మారిపోయాడు. ఎట్టి పరిస్థితుల్లోనూ ట్రంప్ చచ్చినట్టుగా భారతదేశం పైన విధించిన సుంకాలను తగ్గించాల్సిన పరిస్థితులు వస్తున్నాయి. తాజా పరిణామాలను కూడా వరుసగా గమనిస్తూ ఉంటే ట్రంప్ భారతదేశంతో సంబంధాలని కొనసాగించాలనే ఆలోచనలోనే ఉన్నాడు. ఒక రకంగా ట్రంప్ పచ్చి వ్యాపారవేత్త, మీ అందరికీ తెలుసు, బిజినెస్ మ్యాన్ ట్రంప్. చాలా స్పష్టంగా తెలుసు భారతదేశం పైన సుంకాలు విధించడం వల్ల అమెరికాకే నష్టమని. అందుకనే I love you Modi అంటాడు, మోదీని కోల్పోయాను అంటాడు. అయ్యో అద్భుతమైన భారతదేశాన్ని నేను చైనాకి రష్యాకి వదిలేసుకున్నానే అని ట్వీట్ చేస్తాడు. రాత్రికి రాత్రే కలబడ్డట్టుగా మోదీ my best friend అంటాడు. నిజానికి అదే మోదీ పైన సుంకాల భారాన్ని పెంచే ప్రయత్నం చేశాడు. భారత ప్రధాని నరేంద్ర మోదీ సుంకాలు పెంచితే లొంగిపోతాడని అంచనా వేశాడు డొనాల్డ్ ట్రంప్. కానీ ట్రంప్ ఇప్పుడు ఖచ్చితంగా యూటర్న్ తీసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయని అంచనా వేస్తున్నారు మన భారతీయ ఆర్థిక రంగ నిపుణులు, ఆర్థిక నిపుణులు. ఖచ్చితంగా నవంబర్ 30వ తేదీ నాటికి ఖచ్చితంగా భారతదేశానిపైన విధించిన సుంకాలను అమెరికా బేషరతుగా రద్దు చేసుకుంటుందని, రద్దు చేసుకోకపోతే అమెరికాకి మనుగడ కనిపించట్లేదని, భారత వంటి అతిపెద్ద మార్కెట్ని అమెరికా కోల్పోవాల్సి వస్తుందని కూడా ఆయన చెబుతున్నాడు. ఎందుకంటే విదేశీ వస్తువులు కావచ్చు, విదేశీ దిగుమతులు కావచ్చు, ప్రపంచంలో ఎక్కువగా కనిపించే దేశాల్లో భారత్ ఒకటి.
భారత్లో విదేశీ మోజు ఎక్కువ, విదేశీ వస్తువులపైన మోజు ఎక్కువ. ఫారెన్ నుంచి ఇంపోర్ట్ చేసుకున్న బెల్ట్ పెట్టుకోవాలంటే హీరోలా ఫీల్ అవుతాడు, ఫారెన్ నుంచి ఇంపోర్ట్ చేసుకున్న షూ వేసుకోవడానికి హీరోలా ఫీల్ అవుతారు, ఫారెన్ నుంచి తెచ్చుకున్న షర్ట్స్ వేసుకోవడానికి హీరోలా ఫీల్ అవుతారు మన ఇండియన్స్. సో స్వదేశీ కొనుగోలు పెరిగితే, విదేశీ వస్తువులపైన మోజు తగ్గితే, భారతదేశంలో సామాన్యుడు కొనుగోలు శక్తి పెరిగి భారత ఆర్థిక వ్యవస్థ మరింత పటిష్టంగా మారితే అది అమెరికా విధించిన సుంకాలను చాలా వేగంగా ధీటుగా ఎదుర్కోగలదనేది మన ఆర్థిక నిపుణులు చెబుతున్నమాట. సో భారతీయులకి స్వదేశం అంటే ప్రేమ ఉంది, స్వదేశీ ఉద్యమంలో పాల్గొంటున్నారు, స్వదేశీ వస్తువుల కొనుగోలు కూడా పెరిగింది. ఈ పండగలకి కూడా స్వదేశీ వస్తువులే కొనుగోలు చేయాలని కేంద్రం ప్రధానమంత్రి కావచ్చు, భారత ప్రధాని మంత్రి కావచ్చు, ఆర్థిక మనకు హోంశాఖ మంత్రి కావచ్చు, భారత కేంద్ర ప్రభుత్వంలో ఉన్న పలువురు నాయకులు, భారతదేశ నాయకులు పిలుపులిస్తున్నారు. కొన్ని చోట్ల ర్యాలీలు చేస్తున్నారు, క్యాంపెయిన్లు కూడా కొనసాగిస్తున్నారు. కొన్ని యూనివర్సిటీలు అయితే అమెరికా వస్తువుల్ని కూడా బహిష్కరించేశాయి. ఈ విషయాన్ని మనం రెగ్యులర్గా చూస్తున్నాం. ఈ పరిణామాలన్నీ అమెరికాని కొంత భయపెట్టే విధంగా, అమెరికాకి నష్టం కలిగించే విధంగా ఉండటం, అమెరికా దిగిరాక తప్పని పరిస్థితులు కల్పించడం, ఈ పరిణామాలన్నీ అమెరికా సుంకాలు తగ్గించే వరకు దారితీసే అవకాశం ఉందని వి అనంత నాగేశ్వరన్ చెప్తున్నారు. ఏది ఏమైనా మోదీ అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ పైన పై చేయి సాధించారనేది మాత్రం వి నాగేశ్వరన్ మాటల్లో అర్థమవుతుంది. అనంత నాగేశ్వరన్ చెబుతున్న అంచనాలు కావచ్చు, అనంత నాగేశ్వరన్ చెబుతున్న తాజా పరిణామాలు కావచ్చు, అనంత నాగేశ్వరన్ వేస్తున్న చూపిస్తున్న మార్గాలు కావచ్చు, ఇవన్నీ కూడా మోదీ అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ పైన పై చేయి సాధించాడు అనే మాటని స్పష్టంగా అర్థమయ్యేలా చెబుతున్నాయి. మీరేమనుకుంటున్నారు? నిజంగా ఇది మోదీ మాస్టర్ ప్లాన్ అనొచ్చా? జిఎస్టీ తగ్గించడం కావచ్చు, స్వదేశీ ఉద్యమాన్ని మొదలు పెట్టడం కావచ్చు, స్వదేశీ వస్తువుల కొనుగోలు మొదలు పెట్టడం కావచ్చు, ఈ పరిణామాలన్నీ చూస్తే మోదీ మాస్టర్ ప్లాన్ ముందు డొనాల్డ్ ట్రంప్ తలొగ్గక తప్పలేదని మీరు భావిస్తున్నారా? అయితే మీ అభిప్రాయాన్ని ఈ వీడియో కింద కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి సుమన్ టీవీ డిజిటల్ లైవ్.